KH9 న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. అశ్వాపురం మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా సోమయ్య, గిరిజన నాయకుడు, ప్రజలకు మంచి చేసే వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, గొల్లగూడెం గ్రామ ప్రజలకు మంచి చేస్తారనే ఒక ఆలోచనతోటి రంగంలోకి దింపిన బొలినేని గణేష్ గ్రామంలో తెలియని వారంటూ లేరు. గ్రామమే కాదు, జిల్లాలోని మండలంలోని గాని ఒక మంచి కాన్సెప్ట్ ఉన్న వ్యక్తి, ప్రజలకు ఆపద ఉందంటే నేనున్నాను అంటూ వెళ్ళి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే మహోన్నత వ్యక్తి గణేష్. ఆయన ఆధ్వర్యంలో ఇంతటి చదువుకున్న వ్యక్తిని ప్రజలకి అందిస్తున్నందుకు ప్రజలు చాలా సంతోషంతో ఉన్నామని, వీరికే మేము ఓటేస్తాం, బీఆర్ఎస్నేనే గెలిపిస్తాము, ఇలాంటి వారికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని గ్రామ ప్రజలు మీడియా ముందు సంతోషంగా తెలిపారు.
గొల్లగూడెం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ ఎన్నుకున్నారు మీరు. మీరు కూడా వార్డు మెంబరు. అయితే ఈ అభివృద్ధి మీరు గెలిస్తే ఎలా ఉంటుంది?
మేము గతంలో ఉన్న సర్పంచ్ 2 టర్ములు ఉన్న సర్పంచ్ అభ్యర్థికి మేము పనిచేసాము. ఈసారి కొత్తదనం కోరుకోవాలనే ఉద్దేశంతో మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోండ్రు స్వామయ్య అనే వ్యక్తిని నిలబెట్టాము. యువకుడు, చదువుకున్నోడు, అన్ని విధాలుగా తెలిసినోడు, నిరుపేద కుటుంబం నుండి వచ్చిండు కాబట్టి ఆయన ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో బాధలు, ప్రతి కుటుంబంలో ఉన్న బాధలు అర్థం చేసుకునేంత శక్తి, నైపుణ్యం ఆ వ్యక్తికి ఉంది కాబట్టి అతన్ని మేము అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం.
అయితే ఒకవేళ మీరు గెలిచిన తర్వాత ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు గ్రామాలలో. వాళ్ళు మీరు గెలిస్తే అంటే పార్టీలకు అతీతంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయా, లేకపోతే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టే ఏమన్నా ఉంటాయా?
ఇలా గతంలో కెసిఆర్ గారు టీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో పనిచేసిందండి. ఇవాళ నా పార్టీ నీ పార్టీ అనేది లేకోకుండా కెసిఆర్ గారు అన్ని వర్గాల వారికి, అన్ని కుటుంబాల వారికి ఇవాళ నా పార్టీ వాళ్ళకే ఇవ్వాల అనే ధోరణి అయితే ప్రదర్శించలేదు. ఇలా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఆపడానికి కూడా లేదు. ఒకవేళ ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే మా సర్పంచ్ గారు అనే వ్యక్తిని గ్రామ పంచాయతీలో ఉంటున్నారు కాబట్టి ఎవరైతే నిరుపేద కుటుంబంలో ఉన్నారో వాళ్ళకే మేము ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మా అమ్మడి తిరిగిరుగా అనే ఉండదు. ఇవాళ వాళ్ళు అంటున్నారు ఒకటే, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని ముందే ఏదో అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. గతంలో ఎంతమందికి నిరుపేదలకు ఇచ్చారు, ఎంతమందికి నిరుపేద ఇచ్చారు వాళ్ళే అర్థం చేసుకోవాలా. ఆ విషయంలో మాత్రం మా సర్పంచ్ అభ్యర్థి మేము సర్పంచ్గా గెలంగానే అన్ని వర్గాలకి, అన్ని వర్గాల సూచనలు, అన్ని పిలిచి మేము గ్రామ సభలాగా నిర్ణయించి ఇల్లు ఈ ఇందిరమ్మ ఇల్లులకి అర్హులా కాదా అని ప్రజాక్షేత్రంలోనే మేము ఓపెన్గా వీళ్ళకి ఇయ్యాలా వద్దా అని ప్రజాక్షేత్రంలోనే మేము నిరూపించి వాళ్ళని ఎంపిక చేస్తాం.
అయితే ముఖ్యంగా అండి, ఈ గ్రామంలోకి మేము ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బొల్లినేని గణేష్ గారిదే ఫైర్ బ్రాండ్. ఇక్కడ ఎవరు ఏం చెప్పినా కానీ ఆయన చెప్పిందే వేదం, ప్రజలకు మంచి చేస్తారని కాన్సెప్ట్. అలానే ఇక్కడున్న సర్పంచ్ని కూడా బీఆర్ఎస్ తరఫున ఓట్లు పడతాయి, వాళ్ళనే గెలిపించుకుంటాం అనే గ్రామస్తులు కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం మేము. దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ప్రజాక్షేత్రంలో అధికారం ఉన్నా లేకపోయినా కూడా నేను ప్రజాక్షేత్రంలో నిలబడే వ్యక్తినండి. అంతేగాని వీళ్ళు మా పార్టీ కాదు, ఇలా వాళ్ళు వేరే పార్టీ అనేది నాకు ఉండదండి. ఆపద వస్తే ఫస్ట్ ఉండే వ్యక్తిని నేను. ఇలా ఎవరైనా ఆపద ఉన్నా కానీ వాళ్ళ ఇంట్లో సంతోషమైన దుఃఖమైన నేను వాళ్ళతో పాలు పంచుకుంటా. అంతేగాని వీళ్ళతో మాకేం పని, వాళ్ళు మాకు ఓటేయలేదుగా, వాళ్ళ గురించి మాకెందుకు అని ఆలోచించే ధోరణి కాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటండి, ఈ ఊర్లో ఏదన్నా మంచి కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామ పంచాయతీ అందరూ మంచిగా ఉండాలనే ఆలోచించే మనస్తత్వం. అంతేగాని నాకు వాళ్ళ మీద ఉక్రోషం, వీళ్ళ మీద ఉక్రోషం ఉండి వాళ్ళ గురించి చెడు చేయాలి, వీళ్ళ గురించి చెడు చేయాలి ఆలోచన ఉండదండి. ప్రతి కుటుంబం కూడా నా సొంత కుటుంబంలానే భావిస్తా. ప్రతి వాళ్ళని నేను అందరినీ సమానంగానే చూస్తా. అంతేగాని నాకు సపోర్ట్ చేస్తున్నారని వాళ్ళు ముందు పెట్టి నడపను. నాకు ఇల్లీగల్ వ్యాపారాలంటూ ఏమీ లేవు. నేను వ్యవసాయ కుటుంబంలోనే ఉన్నా, వ్యవసాయం చేసుకునే బతుకుతా. ప్రజాక్షేత్రంలో గెలిచినా నేను ప్రజల మధ్యనే ఉంటా, ఓడిపోయినా ప్రజల మధ్యనే ఉంటా తప్ప నేను అవకాశాల కోసం రాజకీయాలు చేయట్లేదండి. నేను ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతోనే నేను ఈ ప్రజాక్షేత్రంలో నిలబడ్డా. అది ప్రజలు ఆలోచించాలా. గణేష్ అనే వ్యక్తి ఎవరికి అన్యాయం చేసిండు, గణేష్ అనే వ్యక్తి ఎవరికి సహాయం చేసిండు, గణేష్ అనే వ్యక్తి ఎవరి వల్ల ఏమన్నా ప్రలోభాలకు బుద్ధి మమ్మల్ని ఇబ్బంది పెట్టిందా అన్నది ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీ ప్రజలే ఆలోచించాలి. అంతే తప్ప నేను వాళ్ళ కాడికి పోయి నేను బెదిరించి ఓటేపించుకునే గుణం నా కాడ లేదు. ప్రజాక్షేత్రంలో ఇవాళ ఆ ఓటు హక్కు అనేది వాళ్ళ చేతిలో ఉంటుందండి. బెదిరిస్తే ఓట్లేస్తారు, అదే అంతేగాని కాళ్ళ మీద పడితే ఓటేస్తారు, అదే కానీ కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే ఓటేస్తారు అనే గుణం నాది కాదండి. ప్రజలే తెలవాలా. బొల్లె గణేష్ అనే వ్యక్తి మీ కుటుంబంలో ఏ ఆపదకు వచ్చిండు, గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ఎవరికి ఏదైనా చేసేది ప్రజలే చెప్తారు, నేను కాదు. 11వ తారీఖు ప్రజాక్షేత్రంలో మీ యొక్క అమూల్యమైన ఓటు అనేది గణేష్ని నిలబెడితే ఇంకా పెద్ద దగ్గరగా ఉండి మీకు ఆపదైనా సంతోషమైన దుఃఖమైన నాతో పాలు పంచుకుంటారు తప్ప అంత దమ్ము ధైర్యం ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ప్రతి కుటుంబాన్ని ఓటు అడిగే హక్కు నాకుందండి. అది నేను మాత్రం బల్లగుద్ది చెప్తున్నా. ప్రజలు కూడా నాకు ఓటేస్తారని ఆ నమ్మకంతో నేను విన్నవిస్తున్నానండి.
చివరిగా మీరు ఏం చెప్పబోతున్నారండి గ్రామ ప్రజలకి?
ఓడిపోయినా గెలిచిన ప్రజాక్షేత్రంలో నిలబడే వ్యక్తిని. రాజకీయాల కోసం నేను ప్రజల మధ్యకు రాలేదు. నేను ఒకే ఒక మాట చెప్తున్నా, మన చేతిలో అధికారం ఉంటే ఇవాళ అల్లరి ముక్కలు అనే వ్యక్తుల్ని మనం పారదోలడానికి, ఇవాళ మన గ్రామ పంచాయతీలో ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా కూడా ఒక అధికారం అనేది అవసరం అండి. ఎంత అధికారం ఉన్నా లేకపోయినా ప్రజాక్షేత్రంలో నిలబడవచ్చు, కానీ కాకపోతే మనకు ఒక అధికారం అనే చేతిలో ఉంటే ఎవరు అల్లరి ముక్కలు ఎక్కడ తాగి వ్యవహారాలు చేసేటోళ్ళని, ఇవాళ మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించేటోళ్ళని, ఇవాళ ఒక వ్యక్తి వాల్యూ అనేది గౌరవించలేని వ్యక్తులకి మనం అధికారం కట్టబెడితే ఇలా గ్రామ పంచాయతీ అనేది చాలా ఇబ్బందులు పడతాయి. చాలా కేసులు పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మన మీద కేసులు పెడతారు, అల్లరి ముక్కలు దాడి చేస్తారు. అదొకటి గమనించాలా. నాకు ఒరిగేది ఏముండదండి. నేను ఓడిపోయినా గెలిచినా ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షానే పోరాడతా. కాకపోతే ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీ ప్రజలు ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. ఇవాళ మీ ముందు నేను వచ్చి ఉన్నా, నాకు సపోర్ట్ చేస్తే రేపు మంచి అయినా చెడైనా గొల్లగూడెంలో ప్రతి గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ప్రతి విషయంలో నేను ఆపదైన సంపదని నేను ఉంటా అనే నమ్మకం, ధైర్యం ప్రజలకు కల్పిస్తున్నాను. అదొకటి గొల్లగూడెం గ్రామ పంచాయతీ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.
Sir, one second, thank you sir, thank you so much. మీరు గెలవాలని మనసారా మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you sir.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి KH9. Please like and subscribe.